అందరికీ నమస్కారం. కృష్ణం వందే జగద్గురుం. ఇక మహాభారతం కథలోకి వెళితే ద్రోణాచార్యుడిని సేనాధిపతిగా నియమిస్తాడు దుర్యోధనుడు. అదేవిధంగా పాండవులు కూడా వ్యూహరచన చేస్తూ ఉంటారు. తర్వాత రోజు యుద్ధంలో ఏం చేయాలి అని చెప్పి అప్పుడు భీముడు అంటాడు, నేను వంద మంది కౌరవులను చంపుతాను అని చెప్పి శపథం చేశాను కదా, అది ఇంకా మొదలు పెడతాను అని. తర్వాత రోజు నుంచి అది మొదలు పెడతాడనమాట. అయితే భీముడు వద్దకు ఎవరు కౌరవులని కాపాడడానికి వెళ్లకుండా ఉండడానికి ఒక్కొక్కరిని ఒక్కొక్కరు ఆపుతూ ఉంటారు. ఫస్ట్ అంగరాజ కర్ణుడిని అర్జునుడు ఆపుతాడనమాట. యుద్ధం చేస్తూ ఉంటాడు, వాళ్ళ వద్దకు వెళ్లకుండా ఆపుతాడు. అదేవిధంగా దుర్యోధనుడిని వచ్చేసేసి ఈ అభిమన్యుడు ఆపుతాడనమాట. అభిమన్యుడు యుద్ధం చేస్తూ ఉంటాడు, వాళ్ళ తమ్ముళ్ళని కాపాడలేకుండా పోతాడు దుర్యోధనుడు. అయితే భీముడు మాత్రం వాళ్ళని ఒక్కొక్కరుగా వధిస్తూ వెళ్తాడు. ఫస్ట్ వికర్ణుడితో కాసేపు యుద్ధం చేస్తాడు, తర్వాత ఒక్కొక్కరిని చంపుతూ పోతాడనమాట. అదేవిధంగా యుధిష్ఠిరుడు ద్రోణాచార్యుడితో యుద్ధం చేస్తాడు. అంటే ద్రోణాచార్యుడు కూడా అటువైపు వెళ్లకుండా యుధిష్ఠిరుడు ఆపుతాడనమాట. ఈ విధంగా వచ్చేసేసి ఆపడం వల్ల భీముడు ఒక ఇర ఆ రోజు ఇరవై మంది కౌరవులనైతే చంపుతాడనమాట. ఇది అంతా దుర్యోధనుడు చూస్తూనే ఉంటాడు. అయితే అభిమన్యుడు ఆపేస్తాడు కాబట్టి వాళ్ళని కాపాడలేడు. ఈ విధ లాస్ట్లో వచ్చేసేసి వికర్ణుడిని మాత్రం చంపేటప్పుడు నిన్ను కష్టం లేకుండా చంపుతున్నాను వికర్ణ, ఎందుకంటే నువ్వు ఒక్కడవే ద్రౌపదికి జరిగిన అన్యాయం నువ్వు ఆపడానికి ప్రయత్నించావు కాబట్టి అని చెప్పి చంపుతాడనమాట. ఈ ఇది అంతా చూసి దుర్యోధనుడు చాలా కోపం, బాధ, ఆవేశంతో ఉంటాడనమాట. భీముడు ఈ విధంగా ఇరవై మంది కౌరవులని వధిస్తాడనమాట. ఒక్కొక్కరిగా అందరినీ వధి వధిస్తూ పోతాడు. అక్కడ జరిగిందంతా చెప్తాడనమాట. అప్పుడు అర్జునుడు ఈ ఈ కౌరవులని వధిస్తున్నాడు, అందుకే ఈరోజు నీతో యుద్ధం చేశాను, నిన్ను ఆపాను అని. యుద్ధంలో జరిగిందంతా తెలుసుకొని గాంధారి చాలా బాధపడుతూ ఉంటుందన్నమాట. ఆ రోజు జరిగిన దానికి దుర్యోధనుడు కూడా చాలా బాధపడుతూ మా తమ్ముళ్ళు చనిపోవడానికి కారణమైన అభిమన్యుడిని ఎవరు చంపుతారు రేపు అని చెప్పేసేసి వ్యూహ రచన చేస్తూ ఉంటాడు. అయితే దుర్యోధనుడు ఈ విధంగా అందరినీ అడుగుతూ ఉంటాడనమాట. అర్జునుడు మాత్రం అభిమన్యుడిని చాలా ప్రశంసిస్తూ ఉంటాడు. చాలా విజయాన్ని చేకూర్చి పెట్టావు పుత్ర అని చెప్పేసి పొగుడుతూ ఉంటాడనమాట. తర్వాత విరాట రాజ్యం వైపు వేరే రాజ్యం వాళ్ళు దండెత్తి వస్తారు. అయితే ఆ రాజ్యాన్ని మనం కాపాడాలి కదా అర్జున, అటువైపు వెళ్ళాలి మనము అని చెప్పేసేసి కృష్ణుడు అర్జునుడికి చెప్తాడనమాట. ఈ విధంగా అర్జునుడు ఏమో కృష్ణుడు అటువైపు వెళ్తారు. అంతే అన్నమాట ఈరోజు స్టోరీ. తర్వాత భాగంలో మళ్ళీ కలుసుకుందాం. అందరికీ బాయ్. Thank you.